దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కృపలో భద్రపరచబడుతున్నాం, దేవుని సన్నిధిలో దాచబడుతున్నాం కదా. దేవుడు చాలా చాలా మంచివారై ఉన్నారు. దేవుడు తప్పకుండా రానయ్యున్న కాలం మనకు ఆశీర్వాదకరంగా ఎంచబడుతున్నది. ఎప్పుడూ దేవుని మీద ఆధారపడినప్పుడు, దేవునితో సహవాసం కలిగి ఉన్నప్పుడు. మర్చిపోవద్దు ఈ యొక్క అంశాన్ని కదా. నేర్చుకుందాం. గలతీ పత్రికలో ఆరో అధ్యాయం నాలుగో వచనం గురించి మనం ధ్యానం చేస్తున్నాం. ప్రతి వాడును తాను చేయు పనిని పరీక్షించి చూచుకొనవలెను, అప్పుడు ఇతరుని బట్టి కాక తనను బట్టియే అతనికి అతిశయము కలుగును. ఏమండి, పరిశుద్ధ బై బైబిల్ గ్రంథమందు ఉన్న మన పితరులు దేవుడు వారికి కనబడలేదు. ఏమండి, దేవుడు వారికి కనబడలేదంటే మరి మరి ఏం కనపడింది ఎవరికి అంటారేమో. దేవుని యొక్క ఆ స్పర్శను వారు అనుభవించారు. అనేక సార్లు వారు దేవునిని ఆశ్రయించిన పద్ధతి ఎలా ఉందంటే దర్శనాల ద్వారా, ఇలాంటి దేవుని మాటలు ప్ర ప్రకటించే ప్రవక్తల ద్వారా వారికి దేవుని యొక్క ఉనికి కనుపరచబడింది. మనకును పరిశుద్ధ గ్రంథము ద్వారా, దైవసేవకులు చెప్పబడుచున్న ద్వారా, కలల ద్వారా, దర్శనాల ద్వారా మనమును దేవుని ఉనికిని కలిగి ఉన్నాం. అద్భుతం కదా. బైబిల్ గ్రంథమందు చాలా మంది దీవించబడినటువంటి వారి చరిత్రలు మనం ఆలోచిస్తే వారు దేవునితో ఉన్న సంబంధమును కలిగి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయారు. హానోకు అనే భక్తుని గురించి చూస్తే అలా నడుచుకుంటూ వెళ్ళేవారు. ప్రతిరోజు హానోకు దగ్గరకు దేవుడు వచ్చేవారటండి. దేవుడు హానోకు ఇద్దరు కలిసి ప్రయాణం చేశారు. అలా కలిసి ప్రయాణం చేస్తూ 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 ఒక రోజున అలాగే శరీరంతో పరలోకానికి వెళ్ళిపోయాడని రాయబడింది దేవుని వాక్యం. దేవుని వాక్యం సత్యం. దేవునితో సహవాసమును కలిగి, అలాగే ప్రతిరోజు సహవాసమును కలిగి, అలా ప్రతిరోజు సహవాసమును కలిగి ఉండుట ఎంత ఆశీర్వాదకరమండి. అప్పుడు రానయ్యున్న కాలానికి కీడు జరుగుతుంది అన్న ఆ కలవరం ఎలా వస్తుందో చెప్పండి. ఆలోచించారా? దేవునితో సంబంధమును కలిగి, ఈ రోజున దేవునితో సంబంధమును కలిగి రేపటి దినాన నాకు ఏం జరుగుతుందో అని కీడును గురించి ఎలాగా ఆలోచించవలసి వస్తుంది చెప్పండి. మరి కొంతమంది అయితే అలా కలవరాలతో ఉంటున్నారు. ఎందుకు? దేవునితో సంబంధమును అంతంత మాత్రము కలిగి ఉండుట చేత, ఏదో నామమాత్రం వారి యొక్క ఆ స్థితిని కలిగి ఉండుట చేత. అట్టి స్థితిలో నుండి బయటకు వచ్చినప్పుడు, మరి దేవుని కలిగి జీవించినప్పుడు, మరి నేను చేస్తున్న ప్రార్థన దేవుడు వింటున్నాడు, నేను చేస్తున్న పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు, నేను కలిగి ఉన్న మనస్తత్వాన్ని దేవుడు అంగీకరిస్తాడు, దేవునితో నేను సంబంధమును కలిగి ఉన్నాను, దేవునితో నేను సహవాసమును కలిగి ఉన్నాను.
కనుక ఇటు యొక్క తాత్పర్యం ఏం చేస్తుందంటే ఆ మనిషిని ఆశీర్వాదంలోనికి నడిపిస్తుంది, క్షేమంలోనికి నడిపిస్తున్నది, దీవెనలోనికి నడిపిస్తున్నది, కాపుదలలోనికి నడిపిస్తున్నది. ఈనాడు యవనస్తులు చూస్తే అనేకులు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మాకు అనవసరం, ఈ రోజున మా ఇష్టం అనుకుంటారు. చాలా ఇబ్బందుల్లో నడుస్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడతా ఉంటారు, తోటి వారిని ఇబ్బంది పెడతా ఉంటారు. అది కూడా మంచిది కాదు కదా. యవనస్తుడు ఒకసారి ఆలోచించు, నీవు చేయు పని దేవునికి అంగీకారమేనా? నువ్వు చేయు పని పరీక్షించుకో, అంగీకారమేనా? నువ్వు చేయుచున్న ఆలోచన దేవునికి అంగీకారమేనా? అది సమాజానికి మేలేనా? నీ కుటుంబానికి ఆశీర్వాదమేనా? ఒకసారి ఆలోచించు. దేవుడు నిన్ను దీవించును గాక. దేవుడు తప్పకుండా నీకు సహాయం చేస్తాడు. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరుకున్న మనకందరికను, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. గాడ్.